జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. గీతం గారి నాయకత్వం, గీతం గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
రైతులు రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, బ్లాక్ మార్కెట్ ను, బ్లాక్ మార్కెట్ ను, యూరియా బ్లాక్ మార్కెట్ ను, యూరియా బ్లాక్ మార్కెట్ ను, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల పోరు, ఎరువుల బ్లాక్ మార్కెట్పై రైతన్నల పోరు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాల వద్ద ఆర్డీఓలకి ధర్నా చేసి వినతిపత్రాలు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పిలుపునిచ్చింది. ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచి కూడా మా నాయకురాలు వంగా గీతా విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పిఠాపురం పట్టణంలో పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేయడం జరిగింది పార్టీ ఆఫీస్ నందు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ పదిహేను నెలల కాలంలో ఈ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎంతగా దిగజారిందో ఈరోజు ఒక యూరియా బస్తా కోసం కూడా పనులు మానుకుని రోజుల తరబడి సొసైటీల చుట్టూ, ప్రైవేటు షాపుల చుట్టూ తిరుగుతా రైతు పడుతున్న అవస్థలు చూసి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? రైతే రాజు అని పిలుపునిచ్చిన రైతు బాంధవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతు ఏ రకంగా బతికాడు, ఈ రాష్ట్రంలో రైతుల జీవితాలు ఏ రకంగా బాగుపడ్డాయి? తదన్ తదనంతరం డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏనాడన్నా ఇలాంటి పరిస్థితి ఉందా? పండిన పంటకు గిట్టుబాటు ధర లేక, అమ్ముకునే పరిస్థితి లేక ఈ పదిహేను నెలల కాలంలో ప్రతి పంట పండించే రైతు కూడా ఈరోజు టమాటా రైతు, ఉల్లి రైతు, పొగాకు రైతు, అసలు అది ఇది లేదు. ఈ రాష్ట్రంలో పంట పండించే ప్రతి రోడ్డు రైతు కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి, దేనికి గిట్టుబాటు ధర కల్పించలేని పరిస్థితి. వాళ్ళకి ఫ్రీగా ఇచ్చే ఇన్సూరెన్స్ కూడా ఈ ప్రభుత్వం తొలగించి రైతుల్ని నానా కష్టాలు పెడుతున్న తీరు ఈరోజు చాలా దారుణమైన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి స్వభావం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఎంతసేపు కూడా వ్యవసాయం దండగా అని ఎప్పటి నుంచో ఈ రైతాంగం మీద కక్ష కట్టి ఉన్న అతని విధానాల వల్ల రైతులు చాలా నష్టపోయారు. మధ్యలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాకనే ఈ రైతాంగం పిఠాపురంలో మన ఈ రాష్ట్రంలో నిలబడింది. అనేక మందికి రుణమాఫీ కూడా ఆయన కాలంలోనే జరిగింది. మళ్ళీ రైతుల కర్మగాలి పొరపాటున ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రావడంతో మళ్ళీ రైతుల మీద కక్ష సాధింపు చేసి ఏదో రకంగా రైతులను వ్యవసాయం మానిపించడమే ఓ పనిగా ఆయన దూరదృష్టితో, ఆయన విజన్ ఏంటంటే వ్యవసాయం ఎవరు చేయకూడదు, ఎప్పుడు దండగా. ఇవాళ కూడా వరి తగ్గించండి అని చెప్తాడు, ఏ పంట చూస్తే ఆ పంట తగ్గించమంటాడు. మొత్తం కార్పొరేట్ వ్యవస్థలకు భూములన్నీ దోచిపెడుతూ ఈ రోజు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్న తీరుకు వ్యతిరేకంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా కూడా ఈ ఈ నియోజకవర్గం నుంచి ఈ రైతులంతా కూడా రేపు ధర్నాకి కాకినాడకి భారీ ఎత్తున కదిలి వెళ్ళబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తాము.